హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మన పేరులోనే ఉంది డిస్కౌంట్. సో మీకు మంచి మంచి వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ చాలా చాలా డిస్కౌంట్ ధరలో అయితే మన దగ్గర దొరుకుతాయి. సో మీరు కొత్తగా బిజినెస్ చేస్తున్నారా, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారా, అనేక షాపుల్లో కొంటున్నారా? సో ఒకసారి మన షాప్ కూడా విజిట్ చేయండి. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, కంప్లీట్ గా గుంటూరులో ఉంటుంది. సో ఇప్పుడైతే మనమైతే రంజాన్ స్పెషల్ ఉగాది సంబరాల్లో అలాగే అన్స్టాపబుల్ ఆఫర్లో అయితే ఉన్నాము. సో ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో మీకైతే ప్రతిరోజు సరికొత్త వెరైటీస్, సరికొత్త మోడల్స్ అందిస్తూనే ఉన్నాను. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ఎండింగ్ డే, ఆఖరి రోజు అదిరిపోయే డిస్కౌంట్ తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో కొత్త ఐటమ్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఈ రోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతిదీ కూడా అద్భుతంగా ఉంటాయి, తక్కువ ధరలు ఉంటాయి, కొత్త డిజైన్లు, కొత్త వెరైటీలు ఈ రోజు ఆఖరి రోజు ఆఫర్లో మీకోసం అదిరిపోయే డిస్కౌంట్ తో. సో ఈ రోజు అయితే వీడియో స్పెషల్ గా స్టార్ట్ చేద్దాం. మరి కొత్తగా ఎవరైనా మన షాప్ విజిట్ చేయాలి అనుకుంటే వారి కోసం ఒకసారి మన షాప్ అడ్రస్ గుంటూరు. సో మన షాప్ పేరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఆ స్పెషల్ వీడియో అయితే ఆ ఎండింగ్ సేల్ లో ఉన్న స్పెషల్ మజా ఏంటో మనం అయితే ఈ రోజు వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. చేస్తున్నాను full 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 trending running లో ఉన్న స్పెషల్ ఐటమ్. సో శారీ అంతా కూడా ఫుల్ గోల్డ్ స్టోన్ వస్తుందండి. ఐటమ్ అయితే బీభత్సంగా సూపర్ హిట్గా ఉంది. ఐటమ్ అయితే చాలా మంచి రెస్పాన్స్ ప్రతి కస్టమర్ దగ్గర నుంచి. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. So don't miss it. So ఆఖరి రోజు అద్దరిపోయే ఆఫర్ అండి మీకోసం ఇస్తున్నాను. చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్ ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. శారీ అంతా చాలా బాగుంటుందండి. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇంకా స్పెషల్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి. సో చూడండి, బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ ఉందో. సో దీంట్లో గ్లేజీగా ఉంటుంది ఐటమ్ కూడా, చాలా గ్లేజీగా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ మొత్తం కూడా, మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా మళ్ళీ హెవీ స్పెషల్ వర్క్ వస్తుంది. సో కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి colours matching, super colours matching తో ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి, ఎండింగ్ సేల్ నుంచి ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను సూపర్ ప్రైస్ ₹299 మాత్రమే. కేవలం ₹299 మాత్రమే. సూపర్ హిట్ ఐటమ్తో స్టార్ట్ చేశాను. సూపర్ డూపర్ హిట్ ఐటమ్తో ముందుకు వెళ్దాము, అదిరిపోయే ఐటమ్తో క్లోజ్ చేద్దాం ఈ రోజు స్పెషల్ వీడియోని. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్ మీకోసం అందిస్తూనే ఉంటాను. సో డైలీ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు స్క్రోల్ చేసుకుంటూ ఉండండి కొంచెం కిందకి పైకి. అంటే మీకు కాటన్ చీరలు కావాలా, డైలీ వేర్ కావాలా, ఫ్యాన్సీలు కావాలా, టాప్స్ లెగ్గిన్స్ కావాలా, అన్ని videos daily one day one day one day daily కొత్త వీడియోస్ వస్తూ ఉంటే చక్కగా చూడండి. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. సో నెక్స్ట్ మరొక మోడల్ చూసారు కదా, లైట్ కలర్ మ్యాచింగ్ ఇప్పుడు చూద్దాం. సో డార్క్ ఎంత డిమాండ్గా ఉందో లైట్ మాత్రం నేను అస్సలు తగ్గనంటుంది. ఫుల్ ఫుల్ డిమాండ్గా ఉంది లైట్ వచ్చేసరికి. సో ఈ మ్యాచింగ్లో వచ్చేసరికి కలర్స్ స్పెషల్, కలర్స్ అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి దీంట్లో. సో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. సో దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి. సో డార్క్ మ్యాచింగ్ అయితే కవరు ఫోటో వస్తుంది, ₹299. ఇదైతే బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఆ బాక్స్ ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తాను. కానీ దీనికి స్పెషల్ ఏంటంటే సిల్వర్ ఉంది. సో చూడండి, సిల్వర్ వర్క్. అది గోల్డ్ వర్క్ వస్తుంది, ఇది సిల్వర్ వర్క్ వస్తుంది అనమాట. సో దీంట్లో కూడా ఆరు రంగులు, అద్దరిపోయే ఆరు రంగులు, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 339 రూపీస్ మాత్రమే. కేవలం 339 రూపాయలు మాత్రమే. సో డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్ తీసుకోండి, లైట్ మ్యాచింగ్ కావాలంటే లైట్ మ్యాచింగ్ తీసుకోండి. డార్క్ మ్యాచింగ్ గోల్డ్ తో వస్తుంది, లైట్ మ్యాచింగ్ సిల్వర్ తో వస్తుంది. అది కూడా ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందిస్తున్నాను 339 రూపాయలు మాత్రమే. సో సూపర్ ప్రైస్ ఉంది కదా. సో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. ఈ రోజు ఫ్యాన్సీ ఐటమ్, పట్టు item, jacket item, catalogue item, work item, అన్ని ఐటమ్స్ ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకైతే అందిస్తున్నాను. సో don't miss it, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ స్పెషల్ గా ఉంది. ఇన్ని రోజులు అయిపోయింది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు ఆర్డర్ పెట్టాము. నాకు తెలిసి గట్టిగా 6 మంత్స్ పైన అయింది. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత డిమాండ్ ఉందో జామ్దానికి. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి ఈ జామ్దాని పట్టు వచ్చేసరికి. సో చూడండి, మొత్తం కూడా శారీ అంతా కూడా కంప్లీట్ ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది అనమాట. ఐటమ్ అంతా కూడా మొత్తం కూడా జామ్దాని పట్టు అంటారు. కంప్లీట్ లైట్ వెయిట్తో. బ్లౌజ్, మీరు చూస్తుంది బ్లౌజ్. సో బార్డర్ చూసారా? మంచి జెరీ స్పెషల్ బార్డర్ వస్తుంది. జెరీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ జెరీ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో పళ్ళు. సో చూడండి పళ్ళు. శారీ మొత్తం కూడా కంప్లీట్ ఫుల్ డిజైన్, ఫుల్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో మగ్గం ప్రింటెడ్స్ అంటారు కదా, చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట ఐటమ్ వచ్చేసరికి. జామ్దాని పట్టు కలర్స్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు మంచి కవరు, ఫోటో, బాక్స్ ప్యాకింగ్, బాక్సేగా, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి జామ్దాని పట్టు మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా. సో కేవలం 419, 419 రూపాయలు మాత్రమే. చూడండి, డైలీ లేటెస్ట్ వెరైటీస్, డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త డిజైన్స్, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు. సో మీరు చూస్తున్నారు కదా, మంచి మంచి వెరైటీస్ అందించే షాప్ మనది. సో ఇవే కదండి, మన దగ్గర tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుండా లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా దొరికే చోటు అనమాట మన దగ్గర. సో ఈ రోజు ఈ ఆఫర్ అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి 419 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, మంచి సూపర్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి 419లో. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. సో మంచి క్యాటలాగ్ కాంబినేషన్ అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 419. సో ఇంకా ఇంకా వెరైటీస్, ఇంకా ఇంకా మోడల్స్, చాలా రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో చూసారు కదా జామ్దాని స్పెషల్. అట్లాగే నెక్స్ట్ మరొక లేస్ వర్క్ ఐటమ్, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. చూసారు, ఈ రోజు చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది వీడియో అని. సో మరి ఎంతమంది లక్కీ కస్టమర్స్ ఈ ఐటమ్ తీసుకుంటారో కానీ వాళ్ళకి మాత్రం సూపర్ లక్కీ ఆఫర్ అండి. సూపర్ ఐటమ్ ఖచ్చితంగా. బార్డర్ చూసారా? మంచి లేస్ వర్క్, స్పెషల్ వర్క్ వస్తుంది. సో ప్రైస్ మాత్రం ఈరోజు ఇచ్చి పడేస్తా. ప్రైస్ మాత్రం మామూలుగా ఉండదు, స్పెషల్ ప్రైస్ ఇచ్చేస్తాను. సో అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి ఎండింగ్ సేల్లో మీకోసం చూడండి.
పళ్ళు చూసారా? మొత్తం కూడా స్పెషల్ డిజిటల్ పళ్ళు ఉంది. సో శారీ అంతా కూడా స్పెషల్ అంటే స్పెషలే. చూడండి, కంప్లీట్ లేస్ వర్క్, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కూడా zari lines, digital flowers, zari lines. So చెప్పే కదా, ఈరోజు మొత్తం స్పెషల్గా ఉంటుంది వీడియో అని. సో చూడండి, సో అదిరిపోయే ఆఖరి డిస్కౌంట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా వచ్చేసేయండి. మన షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సండే మాత్రం షాపు క్లోజ్లో ఉంటుంది, గమనించండి. సో అందరూ గమనించండి, Sunday shop close. Sunday shop తీయమండి. మొన్న ఫెస్టివల్ అని తీసాము, ఇంకా తీయం. సండే షాప్ క్లోజ్ అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ సూపర్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం కలర్స్లో అవైలబుల్ ఉందో ఒకసారి మనం అయితే వాచ్ చేద్దాం. సో సూపర్ కాంబినేషన్స్ అండి, చాలా మంచి కాంబినేషన్స్తో అయితే రెడీగా ఉంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పమంటారా? కేవలం కేవలం 409 రూపీస్ మాత్రమే. కేవలం 409 రూపాయలు మాత్రమే. ఈ రోజు ఆఫర్ అద్దరిపోయినాయి కదా ఐటమ్స్, డిజైన్స్, మోడల్స్. సో ఖచ్చితంగా ఫాస్ట్గా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుంది. అలా డార్క్ కలర్స్ కాంబినేషన్ మీ ముందే ఉంది మొత్తం కూడా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 409 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక కలెక్షన్ రెడీగా ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఈ రోజు. డిజిటల్ ఫ్లవర్ స్ప్రే డిజైన్ అంటారు దీన్ని. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో కంప్లీట్ డిఫరెంట్ చీజ్ అనమాట, అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది కంప్లీట్గా. చూడండి, పళ్ళు చూసారా? పళ్ళు అంతా హెవీగా బిగ్ ఫ్లవర్స్ స్పెషల్గా ఉంది కదా. సో శారీ అంతా కూడా కంప్లీట్ డిఫరెంట్ స్టైల్ ఉంటుంది అనమాట. సో డిఫరెంట్ స్టైల్ అని ఎందుకు అన్నాము అంటే దీన్ని చూపిస్తా చూడండి. శారీ చూడండి ఎట్లా జారిపోతుంది. సో డిఫరెంట్ స్ప్రే డిజైన్ అని ఎందుకు అన్నామంటే, శారీ ఫ్లవర్స్ చూడండి, బిగ్ ఫ్లవర్, చిన్న ఫ్లవర్, దాని చిన్న ఫ్లవర్ వస్తుంది కదా. సైడ్ మొత్తం కూడా మళ్ళీ స్ప్రే డిజైన్ లాగా ఫ్లవర్ వస్తుంది అనమాట, మ్యాచింగ్ అంతా కూడా. సో చాలా డిఫరెంట్గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి. సో ఈరోజు చెప్పే కదా, అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి మీకు అన్ని స్పెషల్ ఆఫర్లో ఇస్తాను అని. సో బ్లౌజ్ కూడా చూస్తారు కదా, మంచి సూపర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఈరోజు నేను మీకు అందిస్తున్న ప్రైస్ 309 రూపీస్ మాత్రమే. కేవలం 309 రూపాయలు మాత్రమే. మామూలుగా ఉండదు. 3D digital spray design, ఈ ప్రైస్ అంటే మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఇంకో స్పెషల్ ఉందన్నమాట. ఆ స్పెషల్ ఏంటో చెప్పమంటారా? శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. చూడండి, దగ్గర నుంచి చూడండి. శారీ అంతా కూడా స్పెషల్ వీవింగ్ లాగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా కేవలం 309 రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఫాస్ట్గా సొంతం చేసుకోండి. చాలా మంచి ప్రైసెస్, చాలా మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు. ఇది కూడా చక్కటి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 309 రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా రండి, షాప్ విజిట్ చేయండి. మీకు అద్భుతాలు, వెరైటీలు చాలా ఉన్నాయి. ఖచ్చితంగా దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఆన్లైన్లో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ ఐటమ్స్ అన్ని కూడా. సో నెక్స్ట్ మరొక జార్జెట్ స్టోన్ ఐటమ్ కూడా రెడీగా ఉంది, చూసారు. సో ఇది మాత్రం సూపర్ డూపర్ అని చెప్తాను, ఎందుకంటే ఇది సూపర్ డూపర్ కాబట్టి. కానీ ఇది ఇప్పుడే వచ్చిందండి, లేటెస్ట్ మోడల్ అండి అని మాత్రం చెప్పను. ఎందుకంటే కంటిన్యూగా ఒక 2 ఇయర్స్ ఏమో దరిదాపుగా నాకు తెలిసి ఒక 2 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం. మధ్యలో రేటు తగ్గుతుంది, పెరుగుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, అసలు ఏమీ అర్థం కావట్లే. కానీ ఎప్పటికీ కూడా డిమాండ్గా అమ్ముతుంది. సో చాలామంది కస్టమర్స్ మధ్యలో నేను స్టాక్ అయితే తెప్పిలేదు. సో కానీ చాలామంది ఫొటోస్ పట్టుకొచ్చి, ఐటమ్ పట్టుకొచ్చి, అన్న జార్జెట్ ఐటము ఇంకా మా ఊర్లో ఇంకా ఇలాంటి ఐటమ్ అమ్మలేదు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నాకు అప్పుడు అర్థమైంది. సో కొన్ని పాత ఐటమ్ అయినా సరే ఇంకా అమ్మని వాళ్ళు, ఇంకా రిపీట్గా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఖచ్చితంగా తెప్పియాలి. సో ఇది customer demand repeat item, customers demand item, చాలామంది అడిగిన ఐటము. సో ఈరోజు చూడండి, ఇది మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కంప్లీట్గా స్టోన్ వస్తుంది అనమాట. కంప్లీట్గా లాస్ట్ వరకు స్టోన్ ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది. ఉన్న నుండి చెప్పుకోవాలి మనం, ఉన్నది ఉన్నట్టుగా ఎలా చెప్పుకోవాలా? ఇది ఇప్పుడే వచ్చిందండి, లేటెస్ట్ లాంచ్ అండి అని చెప్పకూడదు. ఎందుకంటే ఇది రిపీట్ ఐటము, రెగ్యులర్ ఐటము. సో చాలామంది, కానీ ఈసారి కలర్స్ మ్యాచింగ్ మాత్రం డిఫరెంట్ చేయించాను నేను, చూపిస్తా చూడండి. బ్లౌజ్ సో బాగుంది కదా, ఫుల్ జకాడ్తో బ్లౌజ్ వస్తుంది. సో దీంట్లో నేను ఏం కొత్తదనం ఏముందన్నా అని అనే వాళ్ళకు ఒక సమాధానం చెప్తా. దీంట్లో కొత్తదనం ఏముంది అంటే కలర్స్ మ్యాచింగ్. సో రెగ్యులర్గా ఇప్పటివరకు మీరు కొనుంటారు, నేను కాదంట. ఈ కలర్స్ మ్యాచింగ్ మాత్రం నాకైతే ఎప్పుడు తగల. చూడండి, అంటే పింక్లో వచ్చింది, ఈ స్పెషల్ పింక్లో రాలా. గ్రీన్లో వచ్చింది, ఈ స్పెషల్ గ్రీన్ అయితే రాలా. కొంచెం కలర్స్ మ్యాచింగ్ మాత్రం ఈసారి డిఫరెంట్గా చేయించాను. చూడండి కలర్స్ మ్యాచింగ్. ఓకే, చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోతుంది కదా కలర్స్ మ్యాచింగ్ నిజంగానే కొత్తగా ఉంది అని. సో ఈ రామా గ్రీన్ అయితే రెగ్యులర్గానే ఉంది, ఇది మాత్రం నేను ఒప్పుకుంటాను. ఈ రామా గ్రీన్ అయితే రెగ్యులర్గానే ఉంది, ఎందుకంటే అది మెయిన్ కలర్ కాబట్టి చాలా మంది అడుగుతారు. కొత్త కలర్స్ కాంబినేషన్ ఇదేంటి, ఆరు రంగుల మ్యాచింగ్. సో ఈ ఐటమ్ అయితే 6 రంగుల మ్యాచింగ్తో అద్దరిపోతాకైతే రెడీగా ఉంది.
475.
సో 470 అంటే ఆఫర్ ఉంది కదా, 65, ₹465 మాత్రమే. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹465 మాత్రమే. తొందరగా సొంతం చేసుకోండి, మంచి మంచి లాభాలకి ఖచ్చితంగా అమ్ముకోండి. సో నెల ఆఖరు ఉంది, పండగ ముందుకు వచ్చింది, ఇలాంటివన్నీ పక్కన పెట్టండి. మ్యారేజ్ సీజన్ ఉంది, ఫుల్ అంటే ఫుల్ డిమాండ్గా బేరం లేను అనుకున్న వాళ్ళు కూడా, చిన్న చిన్న ఇంట్లో అమ్మేవాళ్ళు కూడా రిపీట్గా వచ్చి తీసుకెళ్తున్నారు మన దగ్గర. ఏంటమ్మా అంటే అసలు పండగలు అనేది పక్కన పెట్టన్నా, మా దగ్గర ఏదో ఒక ఊరేగింపులు ఉన్నాయో, జాతరలు ఉన్నాయనో, పెట్టుబడులు ఉన్నాయనో స్టాక్ అడుగుతున్నారన్నా, కొత్త డిజైన్స్ అడుగుతున్నారన్నా, నువ్వు తీసుకురా అన్నా, తీసుకురా అన్నా అంటే ప్రతి చోట మంచిగానే ఉంది వ్యాపారం. సో ఖచ్చితంగా మీరు ఎవరికి మంచిగా ఉందంటే కొత్త డిజైన్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి, కొంచెం రీజనబుల్గా అమ్మే వాళ్ళకి. సో మీరు కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కోసం మన షాప్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీరు అనేక షాపులకు వెళ్ళుంటారు, అనేక షాపుల్లో కొనుంటారు, మనం ఏమీ కాదంటలేదు. కానీ ఒక్కసారి మన షాప్ కూడా విజిట్ చేయండి, మన మోడల్స్ మన ప్రైసెస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ రెడీగా ఉంది. వీడియో చేస్తున్నావు కానీ పట్టు ఐటమ్ వీడియో చేయట్లేదు అంటున్నారు. సో పట్టు ఐటమ్ వీడియో, పట్టు ఐటమ్ కూడా చాలా ఉందమ్మా మన దగ్గర. సో కానీ ఏదో ఒక హడావిడిలో, ఏదో ఒక కొంచెం బిజీలో అట్లా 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 పట్టు ఐటమ్ నిజంగానే మిస్ చేస్తున్నాము. పోనీ ఈ రోజు వచ్చింది పట్టు ఐటంలో బ్లౌజ్ వర్క్ ఐటమ్ ఉంది, ఆల్రెడీ వీడియో చేశాను. పట్టులో హెవీ వర్క్, ధర్మవరం మగ్గం వర్క్ వీడియో ఉంది. నేను అదే చెప్తున్నా, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తా ఉంటే పట్టు ఐటమ్ కూడా చాలా రకాల వీడియోస్ చేశాను, అవి కూడా చూసి కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. సో ఈరోజు స్పెషల్గా మీకోసం పోచంపల్లి స్పెషల్. సో మామూలుగా ఉండదు, ఇదైతే చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి పళ్ళు పార్టు, శారీ అంతా కూడా కంప్లీట్గా ఈ డిజైన్ వస్తుంది. సో దీని గురించి అయితే ప్రత్యేకంగా చాలా బాగుంటుంది, నేను చెప్పను, ఎందుకంటే ఇది బాగుంటుంది, మనం చెప్పినా బాగుంటుంది, చెప్పకపోయినా బాగుంటుంది. ఇది మంచి ఐటము, సూపర్ ఐటము. 509 రూపీస్ పడుతుంది. ఇది ఒక సూపర్ హిట్ ఐటము. నేనైతే కంటిన్యూగా దీంట్లో ఒక 10 డిజైన్స్ వరకు సేల్ చేశాను, ఇంకా కంటిన్యూగా రిపీట్గా అమ్ముతూనే ఉన్నాను. ఇది మాత్రం సూపర్ డూపర్ హిట్, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. మీరు కొత్తగా ఇప్పటి వరకు కనుక ఈ ఐటమ్ తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకోండి, మీరు కూడా దీంట్లో మంచి లాభం సంపాదించుకుంటారు. ఒకవేళ కొత్త వాళ్ళు, పాత వాళ్ళు ఆల్రెడీ తీసుకొని ఉంటే ఇది కొత్త డిజైన్ అమ్మ, తీసుకోండి, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. కొత్త డిజైన్ ఇది. ఆల్రెడీ ఈ డిజైన్ అయితే తీసుకొని ఉండరు, ఎందుకంటే ఇది చాలా కొత్తగా వచ్చింది. చూడండి సూపర్గా ఉంది, డిజైన్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. సో దీంట్లో 6 రంగుల మ్యాచింగ్ వచ్చింది. దీంట్లో 6 రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సో చూడండి మొత్తం కూడా సూపర్గా ఉంది 6 రంగుల మ్యాచింగ్ కూడా. దీంట్లో కూడా కొత్త కలర్స్ కాంబినేషన్స్ తయారు చేయించామన్నమాట. సో దీంట్లో ఇంతకుముందు వేరే కలర్స్, ఇది రాలా, ఇది రాలా, కొత్త మోడల్ ఇది, కొత్త కలర్ ఇది. సో ఇది కూడా రాలా, కొత్త కలర్, కొత్త కలర్స్ మ్యాచింగ్ వచ్చేసింది. సో చాలా ఫాస్ట్గా నడుస్తున్న ఐటము, సూపర్ హిట్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను 509 రూపీస్ మాత్రం. ఇది మాత్రం కిరాకు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇక స్పెషల్ ఐటమ్ చెప్పాం కదా, వర్క్ స్పెషల్ ఐటమ్ అని. ఆ ఐటమ్ ఏంటో మంచి బాక్స్ ప్యాకింగ్లో స్పెషల్గా కస్టమర్స్ పాపం విజయవాడ నుంచో ఎక్కడి నుంచో కాల్ చేశారు, అన్న వర్క్ ఐటమ్స్ కావాలి అంటే ఇప్పుడు ఫెస్టివల్ దగ్గరికి వచ్చేసింది కదమ్మా, 2 డేసే ఉంది కదా, ఇంక ఇప్పుడు వర్క్ ఐటమ్ అంటే అదేందన్నా అట్లా అంటావు, మాకు వర్క్ ఐటమ్ ఎప్పుడు నడిచిద్దన్నా, మాకు కావాలన్నా అన్నారు. స్టాక్ లేదు అని చెప్పా. సో నిజంగా నేను చెప్తున్నాను, ఆ అమ్మాయి అయితే పాపం వీటిలో ఎన్ని డిజైన్స్ ఫార్వర్డ్ చేసిందో, ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా అని మనం పెట్టిన వీడియో చూసి. సో నాకు అర్థమైంది, ఈ ఐటమ్ కూడా కంటిన్యూగా మెయింటైన్ చేయాలి. చాలామంది ఈ ఐటమ్ కోసం ఎందుకు మన దగ్గరే కొనాలని అనుకుంటున్నారు అంటే, సో మనమైతే చూడండి మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఎందుకు మన దగ్గరే వాళ్ళు పర్చేజ్ చేయాలనుకుంటున్నారు, మన దగ్గర ప్రైసెస్ రీజనబుల్గా ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటుంది, తక్కువ ధరలు ఉంటాయి. సో ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మనకి ఇస్తారు. సో అది నాకు అర్థమైంది. సో ప్రతి ఏంటంటే ఇది ఇంకా ఇప్పుడైతే ఫెస్టివల్ టైం కాబట్టి బాగుంటుంది, తర్వాత అయితే బాగోదు. నేను కూడా పక్కన పెట్టేశా. 365 డేస్ ఇలాంటి ఐటమ్ కూడా మనం మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ఇలాంటి ఐటమ్ కోసం కస్టమర్స్ ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు అర్థమైపోయింది. చూడండి బార్డర్ చూసారా ఎంత హెవీగా ఉందో, మొత్తం శారీ అంతా కంప్లీట్ స్టోన్ వస్తుంది, బార్డర్ అంతా కట్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ ఇంకా స్పెషల్ వస్తుంది, ఇంకా స్పెషల్ వస్తుంది. సో ఈ రోజే వచ్చేసింది స్పెషల్ బేల్ మీకోసం ఒక మంచి, సారీ సిస్టర్ మీకు అలా చెప్పాను స్టాక్ లేదమ్మా మళ్ళీ తెప్పించము అని, కానీ మీలాగా చాలా మంది కస్టమర్స్ అడిగారు ఈ స్టాక్ కావాలి అని. సో మీకోసం అయితే తెప్పించేశాను. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 669. ఇంతకుముందు అంతా 59, 69, 660, 670 అమ్మింది, 670 అమ్మింది కరెక్టే.
670.
సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ 669 రూపీస్ మాత్రమే, సొంతం చేసుకోండి తొందరగా, లిమిటెడ్ స్టాకు. ఓకేనా? 669 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్స్ మ్యాచింగ్ చూద్దాం దీంట్లో, మంచి కలర్స్ మ్యాచింగ్.
మంచి కలర్స్ మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹669 మాత్రమే. సో చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కొత్త కలర్స్ తయారు చేసినట్టున్నాడు ఇది. ఇంతకుముందు కలర్స్ మ్యాచింగ్ మనకి రెగ్యులర్ పింక్ అను ఏదో వచ్చినట్టుంది, కానీ ఈసారి కలర్స్ మ్యాచింగ్ ఇంకా డార్క్ ఇచ్చాడు. సో చాలా బాగుంది. 669, 669 రూపాయలే. అదిరిపోయే ఆఫర్లో ఈ రోజు మీ సొంతం చేసుకోండి. ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్, రెండో డిజైన్ కూడా ఉంది. సో ఇది ఫస్ట్ డిజైన్ అంతే ఉంది, పర్వాలేదు, ఉంచలే. సో సెకండ్ డిజైన్, రెండు డిజైన్స్ వచ్చినాయి అమ్మ ఈరోజు. సో ఇంకా హెవీ కూడా వచ్చింది. చూడండి, ఇది సెకండ్ డిజైన్. చూసారా, బార్డర్ ఎంత స్పెషల్గా ఉందో, వర్క్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంది కదా. ఇది ఒక మీడియం రేంజ్, కొంచెం ఒక 800, 900, 1000 రూపాయలు అలా అమ్మాలనుకునే వాళ్ళ కోసం ఇది ఒక స్పెషల్ అనమాట. సూపర్ ఉంది. దీనికి వర్క్ బ్లౌజ్ కూడా అంతే స్పెషల్గా ఉంటుంది. వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్ మొత్తం కూడా హెవీ వస్తుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹669 మాత్రమే. కొంచెం ఫాస్ట్గా. సో సిస్టర్స్, ఇది మాత్రం కొంచెం లిమిటెడే ఉంది స్టాకు. ఎందుకైనా అని నేను కూడా కొంచెం లిమిటెడ్గానే తెప్పించాను. అంటే సీజన్ ఫెస్టివల్ తర్వాత ఎలా ఉంటుందో అని. కానీ రెస్పాన్స్ బాగానే ఉంది, అడుగుతున్నారు. కానీ మనం అన్ని చూడాలి కదా. లిమిటెడ్గా ఉంది, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం. ₹669 మాత్రమే. సో చూసారు కదా, ఆరు రంగుల మ్యాచింగ్, మస్తు మజా వచ్చేస్తుంది కదా ఈరోజు వీడియో. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మజా వచ్చే వీడియోస్ డైలీ వస్తాయి మీకు. అలాగే ఎవరైనా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ తీసుకుని మన సూరత్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? ఇది మీడియం రేంజ్. ఇప్పుడు ఇంకొంచెం హెవీ స్పెషల్ రేంజ్కి వెళ్ళిపోదాం, ఓకేనా? ఆ రెండు వెరైటీస్ వెళ్ళిపోదాం మనం. చూడండి, చాలా హెవీ ఉంది కదా. సో సూపర్ ప్రైస్ ఇస్తా ఈరోజు. ఈరోజు ఇచ్చేస్తా మీకు, సూపర్ ప్రైస్ ఇచ్చేస్తా. కొంచెం పల్లు సరి. సో శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఎంత హెవీగా ఉందో చూసారుగా. బార్డర్ నుంచి, శారీ డిజైన్ నుంచి మొత్తం స్పెషల్గా ఈరోజు. హిప్ బెల్ట్, వావ్! ఇదైతే బ్లౌజ్ మాత్రం ఇచ్చి పడేస్తాడు. మంచి మంచి హెవీ ఇచ్చేస్తాడు. బ్లౌజ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ చాలా స్పెషల్గా ఉంది కదా ఐటము. సో చూసారా, ఇది జనరల్గా ఇక్కడ దాకా ఇస్తాడు. హ్యాండ్స్కి ఎంతవరకు ఇచ్చాడు చూసారా? మంచి హెవీ ఇచ్చేసాడు. సో బెల్ట్ బెల్ట్ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం చేద్దాం. నడుము సరిపోయిద్దా లేదా చూద్దాం. సరిపోతుంది. నాకన్నా కొంచెం థ్రెడ్స్ ఇచ్చాడుగా. నేనే కొంచెం లావు ఉంటాను, నాకన్నా లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోయిద్దిలే. చూడండి, బెల్ట్ బాగుంది కదా, కలర్స్ కాంబినేషన్స్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ సూపర్ ఆఫర్ ఇస్తాను. చూడండి, 1020 రూపాయలు మాత్రమే. ఈ 1020 నెట్ రేటు. సో సూపర్ ఉంటుందండి. లేటెస్ట్ మోడల్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 1020 రూపాయలు మాత్రమే. సో ఈ ఐటమ్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Super hit models, super hit items. మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. కొంచెం ఫాస్ట్గా ఇలాంటి ఐటమ్స్ కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా. 1019 రూపాయలు మాత్రమే. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ఆఖరి రోజున ఇస్తున్న మంచి special collection, special price. So చూసారు కదా, ఆరు రంగుల కాంబినేషన్ అదిరిపోయింది కదా. సో నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది.
ఇలాంటి వర్క్లోనే. సో ఇది చూడండి ఒకసారి, ఇది బార్డర్ వచ్చేసరికి మ్యాంగో వర్క్ వచ్చింది. సో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ మనం చూపించే దానికి ఫ్లవర్ వర్క్ వస్తుంది, ఇది ఒక డిజైన్. సో మీకు ఏది కావాలంటే అది చక్కగా బుక్ చేసుకోండి. రెండోది కూడా ఓపెన్ చేస్తాను. మ్యాంగో చూసాం కదా, మ్యాంగో బార్డర్. ఇది వచ్చేసరికి ఫ్లవర్ బార్డర్. సో సూపర్గా ఉంటుంది ఐటమ్. సరే, ఎంత స్పెషల్గా ఉందో శారీ మొత్తం వర్క్ కానీ, డిజైన్ కానీ, మోడల్ కానీ, బ్లౌజ్ కానీ. కేవలం 1020 రూపాయలు మాత్రమే. కొంచెం ఫాస్ట్గా వచ్చేసేయండి షాప్కి, Surat Bombay discount store. బాబా బా, బ్లౌజ్ చూసారా? గుంటూరు సిటీ మార్కెట్. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. చాలా మంచి మంచి వెరైటీస్ మీకు ఖచ్చితంగా సూరత్ ప్రైస్కి దొరుకుతాయి. ఖచ్చితంగా మీరు రండి, చూడండి, కొనండి, మంచి లాభం పొందండి. ఆరు రంగుల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆరు రంగుల కాంబినేషన్. సో వర్క్ అంతా కూడా శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది. ఆల్రెడీ మీకు మొత్తం ఓపెన్ చేశాను, చూసారు. సో చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్స్ మ్యాచింగ్ కూడా. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి స్పెషల్ వీడియో. సో ఇంకా ఇంకా మంచి వీడియోస్, మంచి వెరైటీస్ మీకు డైలీ ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. సో మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, తప్పకుండా ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి. బాయ్.